ఇట్స్ అ వెరీ ఇన్ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ అండి ఇట్స్ అ వె ఇట్స్ అన్ యాక్సిడెంట్ ఇది ఎవరి తప్పు కాదు ఇది ప్యూర్లీ ఒక యాక్సిడెంట్ అందరూ పాజిటివ్ ఇంటెన్షన్తో ఏవో పోలీస్ కూడా ప్రొటెక్షన్ ఇవ్వాలని నేను కూడా మంచి సినిమా అందువ్వాలని లేకపోతే చేసేయాలి అందరు థియేటర్స్ కూడా యోనో ఏమో జనాల్ని సేఫ్గా చూసుకోవాలి అందరూ ఒక మంచి ఇంటెన్షన్తో చేసినా కూడా ఒక ప్యూర్లీ ఒక యాక్సిడెంట్ ఇది ఒక హ్యూమన్ యాక్సిడెంట్ ఎవ్వరి కంట్రోల్లో లేదు ఫస్ట్లీ ఫర్ ద అది అందరికీ చెప్దాం అనుకున్నాను ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి విజ్ఞాన్ డీమ్ టు యూనివర్సిటీ అండ్ మై ఫస్ట్ కండోలెన్సెస్ టు ద ఫ్యామిలీ నా ఫ్యామిలీకి ఆ ఫ్యామిలీకి నిజంగా జరిగింది చాలా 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 అన్ఫార్చునేట్ ఎందుకంటే నేను చాలా బాధపడతాను అలాంటి విషయాలు ఎందుకంటే నేను నేను ఎస్పెషల్ ఫిలిం పర్సన్గా నా లైఫ్ అంబిషనే దునో థియేటర్కి వచ్చిన జనాలని ఎంటర్టైన్ చేద్దాం అమ్మా మీరు వచ్చి మిమ్మల్ని థియేటర్కి వస్తే మిమ్మల్ని అందరూ నవ్వుతూ పంపించాలనే నా ఇంటెన్షన్ అబ్బా మీ మనసుల్ని గెలు గెలిచి పంపించాలని అనుకునే అనుకునే మనిషిని అలాంటి థియేటర్లో ఒక అలాంటి అలాంటి థియేటర్లో థియేటర్ని టెంపుల్ లాంటిది అలాంటి థియేటర్లో ఒక యాక్సిడెంట్ అయిందంటే నాకంటే బాధపడే వాళ్ళు ఉంటాడు ఎవరైనా నాకు నిజంగా బాధగా ఉంది సో కండర్స్ టు ద ఫ్యామిలీ ఐ రియలీ విష్ గుడ్ ఐ హ్యావింగ్ విష్డ్ హ్యాంగ్ ఫ్యూ అవర్లీ అప్డేట్స్ అబౌట్ వాట్స్ హ్యాప్నింగ్ విత్ ద కిడ్ ఆ బాయ్ సీటేజ్కి యూనో ఎవ్రీ ఫ్యూ అవర్స్కి ఏమవుతుంది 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 అప్డేట్లో ఉన్నాను గుడ్ థింగ్ ఏంటంటే తనకు బాగున్నాడు లైట్ లైట్లు కదులుతున్నాడు హీస్ ప్రోగ్రెసింగ్ దిస్ గుడ్ థింగ్ దిస్ ఆర్ హ్యాప్ ఇప్పుడు ఇన్ని మిస్ హ్యాప్స్లో ఒక్కటి ఆనందపడగలిగిన విషయం అండ్ మెయిన్ రీజన్ ఇవాళ ఈ ప్రెస్ మీరు పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటే ప్లీజ్ నేను ఎవ్వరినీ బ్లేమ్ చేయట్లేదు ప్లీజ్ అండర్స్టాండ్ దర్ ఎస్ అ లాడ్ ఆఫ్ మిస్ఇన్ఫర్మేషన్ దర్ ఇస్ అ లాడ్ ఆఫ్ ఫాల్స్ ఎలిగేషన్ రాంగ్ అంటే మిస్కమ్యూనికేషన్ వల్ల కూడా చాలాసార్లు జరుగుద్ది సో ఐ జస్ట్ వాంట్ టెల్ ఐ డోంట్ వాంట్ బ్లేమ్ ఎనీ డిపార్ట్మెంట్ ఆర్ ఎనీ పర్టికులర్ పొలిటికల్ లీడర్ ఆర్ ద గవర్నమెంట్ ఇంత గవర్నమెంట్తో విఆర్ వెరీ వెరీ హ్యాపీ బికాస్ యూనో మాకు థియేటర్ స్పెషల్ ప్రైసెస్ ఇచ్చారని వీఆర్ యాక్చువల్లీ వెరీ హ్యాపీ విత్ దెమ్ సో ఇది ఏ ఇండివిజువల్కి సంబంధించిన విషయం కాదు ఐ జస్ట్ వాంట్ టు అడ్రస్ ఎవ్రీబడి దట్ దాట్ ఆఫ్ మిస్ఇన్ఫర్మేషన్ నేను ఇలా బిహేవ్ చేశాను నేను అలా అన్నాను నేను ఇలా చేశాను అనేది రాంగ్ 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 ఎలిగేషన్స్ పడేసరికి అండ్ ఫీలింగ్ ఎక్స్ట్రీమ్లీ how do you say i'm huh? అంతే ఎక్స్టెన్ ఇట్స్ హ్యూమిలియేటింగ్ ఇట్స్ హ్యూమిలియేటింగ్ అండ్ క్యారెక్టర్ అసాసినేషన్ నేను ఇరవై ఏళ్ళుగా నేను ఎప్పుడైనా ఇలాంటి ఇష్యూలో ఇరవై ఏళ్ళుగా నేను చూస్తున్నారు కదా నేను ఎప్పుడైనా ఇలా చేస్తానా ఇలా అంటానా ఇలా మాట్లాడగలనా అలా అన్నప్పుడు చాలా బాధ వేస్తుంది ఎందుకంటే ఓకే అది ఫ్లోలో చెప్పచ్చులే అది ఇట్స్ ఓకే ఎనీవేస్ జరిగిందంతా మాత్రం చాలా దేస్ అ లాడ్ ఆఫ్ రాంగ్ ఇన్ఫర్మేషన్ గోయింగ్ ఆన్ there's a lot of misinformation a lot of false allegation